అదర్ ఇంపార్టెంట్ సబ్జెక్ట్, ఈరోజు ముఖ్య కార్యక్రమం స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంతో పాటు ఎండను ఎట్లా తట్టుకోవాలి అనే అవగాహన కల్పించడానికి కూడా ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. చాలామంది వయసు అయిన వాళ్ళు, పెద్దవాళ్ళు చాలామంది కూడా ఈ వడదెబ్బలు పడతా ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇంట్లో ఉదయం 10 దాటితే సాయంత్రం 4 దాకా కూడా, 5 దాకా కూడా బయటికి రావద్దని చెప్పేసి మనందరం కూడా అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత ఉంది, ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే క్లైమేట్ ఈసారి కొన్ని రోజులు చల్లగా, ఒక రోజు చల్లగా ఉన్నా రెండో రోజు వచ్చిన ఎండ చాలా తీవ్రంగా ఉంటా ఉంది. నిన్న వర్షం పడి చినుకులు పడి రోజు తక్కువ ఉందనుకున్నా మామూలు కన్నా ఎక్కువ ఎండలు ఉన్నాయి. వయసు ఎక్కువ ఉన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆ టైంలో బయటికి రాకుండా ఉండాలి. రెండు, పని చేస్తున్నాం కదా మనకేమైతుంది అనుకోకుండా ఎంత పనిలో ఉన్నా సమయానుకూలంగా మంచినీళ్ళు తీసుకోవాలి. ఎంత మంచినీళ్ళు ఎక్కువ తీసుకుంటే అంత, ఎంత ఇప్పుడు యూత్లో ఉన్న ఆ పిల్లోళ్ళు కూడా నీళ్లు దాక్కుంటే సరిగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇక్కడ ఉన్నంత మనం పని చేస్తున్నప్పుడు అవి పట్టించుకోకుండా ఉండడానికి లేదు. ప్రతి ఒక్కరు కూడా పని చేస్తున్నంతసేపు నీళ్లు తాగాలి.